గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన 6 గ్యారంటీలలో భాగంగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని అమలు పరుస్తున్నందుకు హర్షాన్ని వ్యక్తం చేస్తూ బస్సుల సంఖ్యను పెంచాలంటూ ప్రగతిశీల మహిళా సంఘం POW Bodhan పట్టణ కమిటీ ఆధ్వర్యంలో బోధన్ బస్ డిపో ముందు ధర్నా నిర్వహించి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని బోధన్ పట్టణ అధ్యక్షురాలు బి నాగమణి అందివ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం బస్సుల సంఖ్యను తగ్గించిందని, దాని మూలంగా ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని, పాఠశాలలు కళాశాలలు ప్రారంభమవుతున్నాయని, దాంతో ఇంకా ఎక్కువ సమస్యలు తలెత్తే అవకాశం ఉందని ఎక్స్ప్రెస్ ఆర్డినరీ బస్సులను పెంచాలని డిమాండ్ చేశారు. మహిళలకు ఉచిత ప్రయాణం పట్ల వ్యతిరేకత పెరిగిందని, వ్యతిరేకత పెరిగాక దీన్ని రద్దు చేయాలని చూస్తే ప్రగతిశీల మహిళా సంఘం సహించదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకురాలు బిపాషా బేగం, గంగమణి, లక్ష్మి, సాయబా, రెహనా బేగం, కళావతి, హైమది, నాగమణి, సమీనా బేగం తదితరులు పాల్గొన్నారు.
బస్సుల సంఖ్యని తగ్గించిర్రు. అదే కాకుండా బస్సుల్ని అది మన ఎక్స్ప్రెస్ బస్సులు కానీ ఆర్డినరీ బస్సులు కానీ ఇంకా ఎక్కువ వేయాలా. అట్లాగే ఇప్పుడు ఏంటంటే ఫ్రీ బస్సులు పెట్టినామని చెప్పి తీసేస్తామనే ఉద్దేశం ఉండకూడదు. అదే అట్లనే అమలు కొనసాగించాలి. మన పురుషులకు కూడా ఇబ్బంది అవుతున్నది, బస్సులో పోవాలా రావాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా మేము మహిళా సంఘం తరఫున ఏంటంటే మేము డిమాండ్ చేస్తున్నాం. మళ్ళా ఇంకొకటి ఏంటంటే విషయము, అది మనకు బస్సులు ఇక్కడ బాగా తక్కువ ఏంటంటే అక్కడ వెనుకకు తీసేసుకున్నారు బస్సులన్నీ, ఎక్కడికక్కడ ఆపేసుకొని బస్సుల్ని సంఖ్య తక్కువ చేసి ఇక్కడ పొమ్మన లేక పొగ పెట్టినట్లు మనకు మన మహిళలకు పురుషులకు బాగా ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి ఇది బస్సుల సంఖ్యని పెంచుతారని చెప్పి నేను ఆశిస్తూ, లేకపోతే ఈ అదే విధంగా పెంచకపోతే కూడా ఇది మన మహిళలకు ఫ్రీ బస్సు కూడా పెట్టంటే కూడా ఊకుండేదేం లేదు. ఇది ఎట్లున్నదో అట్లనే ఉండాల్సిందే. బస్సుల సంఖ్య ఎక్కువ పెంచాలని చెప్పి నేను ఈ మహిళా సంఘం తరఫున కోరుతున్నా.
మరి మేమేమంటున్నాము, ఫ్రీ ఉండాలని అంటున్నాము.
దానికి భయపడతారు రమ్మంటే మంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.